మీ ప్రీవియస్గా నిర్బంధం తర్వాత, నిర్బంధం టూ తర్వాత ఒక ఇంటర్వ్యూ చూసున్నా సార్, మీది పర్టికులర్గా మీరు చెప్పున్నారు ఈ సినిమా చూసాక నాకు చాలా నెగిటివ్ ఆఫర్స్ వచ్చాయి, ఒక మెయిన్ స్ట్రీమ్ సినిమాలోనే విలన్ రోల్స్ వచ్చాయని చెప్పేసి.
విలన్ కూడా వచ్చాయి, లీడ్ రోల్స్ కూడా వచ్చాయి.
సార్
విలన్లో వచ్చినాయి నేను ఫస్ట్ ఫోన్లోనే కట్ చేసేస్తా.
సార్
బట్ లీడ్ రోల్ వచ్చింది ఒకటి, టీజర్ దాకా వెళ్ళి నాకు వచ్చేసా.
ఓకే
టీజర్ అయ్యాక చూసుకుని వద్దులే ఇప్పుడు మనకి మనమే చేసుకుందాము ప్రాపర్గాని ఇంకా పరాక్రమం స్టార్ట్ చేశాను.
పరాక్రమం అంటే నెక్స్ట్ నెక్స్ట్ జోనర్ బయటికి చేస్తున్నారు సార్ లేదా మీ బిఎస్కే దాంట్లోనేనా?
అంటే ప్రస్తుతానికి సినిమా సక్సెస్ బట్టండి, నాకంటూ మార్కెట్ వస్తే నటుడిగా, బయట సినిమాల్లో నటుడిగా చేస్తాను, నేను ప్రొడ్యూస్ చేస్తాను కొంత కొత్త నటి నటుని టెక్నీషియన్ పెట్టి.
అవును అవును yeah yeah
ప్లస్ నేను సంవత్సరానికి ఒక సినిమా ఇలాంటి సినిమా చేసుకుంటాను, మల్టీ crafts, నాకు నచ్చిన క్రాఫ్ట్స్ నేను చేసుకుంటూ నేను లీడ్ రోల్గా నేను అనుకున్న ఐడియాలజీతో సంవత్సరానికి ఒక సినిమా నాది ఒకటి ఉంటుంది.
okay sir okay sir.
అది నా జర్నీ ప్లాన్ ఫ్యూచర్లో.
Sir మీరు చేసిన ఈ చార్లీ చాప్లిన్ రోల్ ఏదైతే ఉందో అది ఆ ట్రైలర్లో ఉన్న కొద్దిసేపులోనే చాలా ఎమోషన్ క్రియేట్ చేసింది. And at the same time మా లావరాజ్ అనే క్యారెక్టర్ చాలా హైపర్ ఉన్నాడు, ఏదో చేస్తున్నాడు సినిమాలో అని ఒక ఎక్సైట్మెంట్. అంటే రెండింటికి కూడా ఎక్కడ మనకి ఇద్దరు చేసింది మీరే, బట్ ఏంటంటే ఇక్కడ దాని రిఫ్లెక్షన్ దీని మీద పడలేదు, దీన్ని ఆ ఇంపాక్ట్ లేదు.
అవును,
అంటే గుడ్ యాక్టర్ అని మీరే చెప్తారు. సో ఈ మీరన్నా హోంవర్క్ కానీ ఇట్లాంటివి ఏమన్నా చేసాం?
నేను ఏం చేయనండి, నేను డైరెక్ట్ వెళ్ళిపోయి రిహార్స్ కూడా చేయను, రిహార్స్ చేస్తే రాదు.
ఓకే ఓకే ఓకే
నేను డైరెక్ట్ వెళ్ళిపోయి చేసేస్తాను, మూడ్లోకి వెళ్ళిపోయి చేసేస్తాను. అండ్ నేను ఇలాంటి ఛాలెంజెస్ ఆల్రెడీ చేశాను. ఒక రేపిస్ట్ లాగా చేసి ప్రజల చేత కన్విన్స్, ప్రజలను కన్విన్స్ చేయగలిగాను.
చేయి అవును
That is through my acting అంతే. ఆ కథలో ఇప్పుడు రంజిత్ క్యారెక్టర్ వేరే పెట్టి చేస్తే కన్విన్స్ అవ్వరు.
అవును
ఆ నటన అనేది నటన అనేది నిష్కల్మషంగా ఉన్న మనిషి నుంచి ఎక్కువ వస్తుంది నా ఫీలింగ్. నాకు చిరంజీవి ఎందుకు అంత ఇష్టం అంటే ఆయన మనిషి నిష్కల్మషమైన మనిషి.
సార్
సో నటులు ఎవరు కూడా మీరు చూడండి, గొప్ప నటులు అందరూ కూడా నిష్కల్మషంగా ఉంటారు, కల్మషం ఉండదు. When there is something in you it shows off, ఫేస్లో కనిపిస్తుంది. సో అది నాకు అసెట్ యాక్టర్గా.
సార్
సో అలాంటి ఛాలెంజెస్ ఆల్రెడీ చేశాను. రేపిస్ట్గా ఉండేవాడినే యాక్సెప్ట్ చేశారు, తర్వాత పొలిటీషియన్స్గా చేశాను, రకరకాల క్యారెక్టర్స్ చేశాను, నాలుగు క్యారెక్టర్స్ నిర్బంధం టూలో.
అవును
దాన్ని కూడా అన్ని అన్ని వర్గాల ప్రేక్షకులు, పొలిటికల్లీ ఇంక్లైన్డ్ ఉన్న అన్ని పార్టీస్ వాళ్ళు నన్ను లవ్ చేస్తారు.
లైక్ చేశారు సార్ ఆ సినిమా. ఏంటంటే నాలుగు క్యారెక్టర్లో కూడా బాగా ఒదిగిపోయారు. అంటే అటు సిబిఎన్ గారు చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా రెండు క్యారెక్టర్లకి కూడా పర్ఫెక్ట్
సో అది పీపుల్ ఏంటంటే అవి యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఇది నాకు పెద్ద ప్రాబ్లం కాదు.
చాలా
ఒక ఒక అమాయకుడిగా, ఒక ఒక ప్రొయాక్టివ్ యారగెంట్ ఫెలోగా చేయడానికి డిఫరెన్స్ పెద్ద, నేనేం పెద్ద వర్క్ చేయలేదు దీని మీద, అవి కూడా చేయలేదు.
సార్. ఓకే,
సో ఆ ఛాలెంజెస్ పెద్ద ఛాలెంజెస్ అనిపించాయి.
అంటే వేరే వాళ్ళని ఇమిటేట్ చేయడం అనేది కూడా టఫ్ టాస్క్.
ఏది అది అవి ఇమిటేట్ చేయలేదు. మీకు ఎక్కడన్నా చూస్తే మళ్ళీ నేనే కనిపిస్తాను, వాళ్ళలాగా నటించిన నేనే కనిపిస్తాను.
మీరే బాడీ లాంగ్వేజ్ అంతా కూడా.
అండ్ వాళ్ళలాగా కొన్ని తీసుకుని అందులో నచ్చేవి, దాంట్లో టీవీ, వాళ్ళలో టీవీ అంటే టీవీ అంటే లైక్ ఒక ఒక దాన్ని ఏమంటారు,
అవును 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 గంభీర I mean ఒక యాటిట్యూడ్, ఇలా బాడీ లాంగ్వేజ్.
వాళ్ళలో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఉంటుంది బాడీ లాంగ్వేజ్లో, అది మాత్రమే తీసుకుని.
అవును
నేను ఒక్కడిని బోర్ అయిపోయానండి, మాటి మాటికి వెళ్ళి అదే చెప్పాల్సి వస్తాయి, అయ్యే క్వశ్చన్లు వస్తాయి, అదొకటి. ఇంకోటి ఏమో వీడియో పోతున్నాడు వేరే వాళ్ళకి ఇవ్వట్లేదు అనే వాళ్ళు ఉంటారు, మీరు నన్నే పిలుస్తారని తెలియదు వాళ్ళకి.
సార్. అదే సార్.
సో అది కూడా వాళ్ళకి కూడా ఎందుకు ఒక వన్ పర్సెంట్ ఛాన్స్ ఇవ్వడం, అదొకటి. ఇంకోటి ఎక్స్పోజర్ అనేది మనం మాట్లాడడం వల్ల ఇంటర్వ్యూల వల్ల రాదండి. ఫైనల్గా సినిమా చూస్తాడు, సినిమా చూసి నీ క్యారెక్టర్ నచ్చినో నచ్చితేనో నీ వర్క్ నచ్చితేనో నీకు ఆల్రెడీ ఆటోమేటిక్గా రికగ్నిషన్ వస్తుంది. ఇప్పుడు చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లను ఎవరు చూడలే, మనం చూసాం అసలు ఏఆర్ రెహమాన్ చాలామంది ఫేస్ కూడా తెలియదు, తెలియకుండా మనం అభిమానించాం ఒక టైంలో.
సార్
ఇళయరాజా ఫేస్ చాలామంది పాటలు విని అరే ఏఆర్ రెహమాన్ అంటే ఒక లవ్, ఆయన ఎలా ఉంటాడని చాలామందికి అప్పట్లో తెలియదు.
పాటలు పాటలు నిజం సార్.
సో నీ వర్కే నిన్ను ఎస్టాబ్లిష్ చేస్తుంది, కానీ ఇక్కడ వచ్చి మనం కబుర్లు చెప్పడం వల్ల, లేని ఉన్నాయి కల్పించి చెప్పుకోవడం వల్ల రాదు.
అదే సార్.
ఇక్కడికి వస్తే be real, then people will love you, లేకపోతే they will see your work and automatically నీకు ఆఫర్స్ వస్తాయి.
అవును Sir.
So I believe in that.
మొన్న ప్రెస్ మీట్లో ఎస్కేఎన్ గారు కూడా వచ్చున్నారు అండ్ సందీప్ కిషన్ గారు కూడా వచ్చారు. అండ్ ఆయన మాస్ మూవీ మేకర్స్ బ్యానర్లో సరోజ్ గారితో ఒక సినిమా అయితే అనౌన్స్ చేస్తున్నారు. సో అంటే మీ టెంప్లెట్ జానర్ నుంచి బయటకు వచ్చి మీరు సినిమా చేస్తారా సార్? అంటే డైరెక్టర్గా కానీ లేదా యాక్టర్గా కానీ మీ కంఫర్ట్ జోన్ ఇప్పుడు మీరు ఏదైతే మీరు ఒక రియల్ సినిమా తీస్తారు అంటే ఒక రియలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది మీ సినిమాస్లో. సో వేరే వాళ్ళ ప్రొడక్షన్లో అదే ఈ ఈ కైండ్ ఆఫ్ స్టోరీసే చేస్తారు సార్, లేకపోతే వేరే
నేను డైరెక్ట్ చేయనండి వేరే ప్రొడక్షన్. అదే ఆయన చెప్పిన దాంట్లో కూడా యాక్టర్గా ఏమన్నా ఆయన చేస్తే నేను వెళ్ళి సరెండర్ అయిపోతా ఒకసారి కథ విని.
యాక్టర్? సార్
ఆయనతో అయితే కంపల్సరీ కొలాబరేషన్లో చేయాలని ఉంది, ఎందుకంటే అలాంటి ఒక క్రియేటివ్ పర్సన్తో ఖచ్చితంగా కొలాబరేట్ అయ్యి వాళ్ళ వాళ్ళ థాట్స్ కూడా తీసుకొని చేయాలని ఉంది.
సార్ సార్
అంటే నేను ఇన్ని రోజులు ఏంటంటే నేను క్రింజ్ పీపుల్తో ఎక్కువ ట్రావెల్ అయ్యాను. లైక్ వీళ్ళ మెయిన్ స్ట్రీమ్ పీపుల్తో నాకు లైక్ వాళ్ళని నమ్మలేదు కదా ఆ సిచ్యువేషన్లో, లేకపోతే ఏదో క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చింది బయటకు వచ్చినప్పుడు నన్ను వెంటబడి నా వెంటబడ్డ క్రింజ్ పీపుల్తో ఎక్కువ ట్రావెల్ అయ్యాను.
sir
వాళ్ళందరూ ఎందుకు క్రింజ్గా మిగిలిపోయారని వాళ్ళ సైకాలజిస్ట్ చూసాక అర్థమైంది నాకు.
sir
so అప్పుడు భయపడేవాడిని. సో ఇలాంటి సక్సెస్ఫుల్ పర్సన్ వచ్చి, ఇలాంటి ప్రొడ్యూసర్స్ వచ్చి వాళ్ళ థాట్స్ మన పైన చెప్పినా కూడా మనం తీసుకోవడానికి మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును. మీ ప్రీవియస్గా నిర్బంధం తర్వాత, నిర్బంధం టూ తర్వాత ఒక ఇంటర్వ్యూ చూసున్నా సార్ మీది పర్టికులర్గా మీరు చెప్పున్నారు ఈ సినిమా చూసాక నాకు చాలా నెగిటివ్ ఆఫర్స్ వచ్చాయి, ఒక మెయిన్ స్ట్రీమ్ సినిమాలోనే విలన్ రోల్స్ వచ్చాయని చెప్పేసి.
విలన్ కూడా వచ్చాయి, లీడ్ రోల్స్ కూడా వచ్చాయి.
సార్
విలన్లు వచ్చినాయి నేను ఫస్ట్ ఫోన్లోనే కట్ చేసేస్తా,
సార్.
బట్ లీడ్ రోల్ వచ్చింది.